తంబుర సితార నాదముతో క్రీస్తుని వేడుగరారండి. ఇద్దరు ముగ్గురు కూడిన చోట ఉంటాననిన స్వామికే. తంబుర సితార నాదముతో క్రీస్తుని వేడుగరారండి. ఇద్దరు ముగ్గురు కూడిన చోట ఉంటాననిన స్వామికే. తంబుర సితార నాదముతో ఆ పాపులకై దిగి వచ్చెనట, రోగులకే వైద్యుడని పాపుల పంక్తిని కూర్చుని. ఆ పాపులకై దిగి వచ్చెనట, రోగులకే వైద్యుడని పాపుల పంక్తిని కూర్చెని. విందులు చేసిన యేసునికే, పేదల పాలిటి పెన్నిదికే. తంబుర సితార నాదముతో క్రీస్తుని వేడుగరారండి. ఇద్దరు ముగ్గురు కూడిన చోట ఉంటాననిన స్వామికే. తంబుర సితార నాదముతో ఆ ప్రతి హృదయం ప్రభు మందిరమై వెలుగులతో విలసిల్లే నీ శోధనలు సమిదలుగా. ఆ ప్రతి హృదయం ప్రభు మందిరమే వెలుగులతో విలసిల్లి నీ శోధనలు సమిదలుగా. నరకాగ్నులలో పడవేసి క్రీస్తును చేరగ పరుగిడవా తంబు.